tularashi వారికి డిసెంబర్ పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిదవ తేదీల్లో మీకు జరిగేది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ నాలుగు రోజుల్లో వచ్చేటప్పటికి మీరు చాలా గొప్ప సమాచారాన్ని తెలుసుకోగలుగుతారు. అది మీ యొక్క జీవితాల మీద చాలా బలమైనటువంటి ఆ యొక్క ప్రభావం చూపించబోతుంది. ఎవరు అవునన్నా కాదన్నా సరే tularashi వారికి పితృ రుణ శాపం అనేది వెంటాడుతుంది. అందుకే మీ జీవితంలో కష్టాలు, బాధలు, సమస్యలు, ఒత్తిడులు, అనారోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు ఇలాంటి వాటితో చాలా నరకం అనేది అనుభవిస్తున్నారు. కాబట్టి tularashi వారు ఎన్ని పనుల్లో ఉన్నా సరే మీరు వెంటనే ఇలా చేయండి. ఈ వీడియోని ఏముందిలే అని చెప్పేసి మీరు పక్కకు స్కిప్ చేసేస్తే మాత్రం మీ యొక్క బాధలు, కష్టాలు అనేవి రోజు రోజుకి పెరుగుతాయే తప్ప తగ్గవు. ఆ యొక్క సమస్యకు పరిష్కారం అనేది మనం చూసుకోవాలి. ఏదైనా అనారోగ్య సమస్య వచ్చిందనుకోండి, ఏదైనా ఒక ట్యాబ్లెట్ వేసుకుంటేనే కదా మనకు తగ్గేది. అదే తగ్గిద్దిలే అని అలాగే వదిలేయం కదా. అలాగే ఇది కూడా అంతే. పితృ రుణ శాపాలు, పితృశాపాలు, పితృదోషాలు ఇవన్నీ కూడా చాలా భయంకరమైనవి. వీటిని ఎప్పటికప్పుడు మనం క్లియర్ చేసుకుంటూ ఉండాలి. తులారా tularashi వారికి ఏంటంటే ఈ శాపం అనేది చాలా ఎక్కువగా ఉంది కాబట్టి మీరు ఈ పని చేయాల్సిందే, లేకపోతే మాత్రం చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తారు. అదేంటనేది ఇప్పుడు మనం క్లియర్గా చూసేద్దాము. మీరు వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు అంతా కూడా వివరంగా అర్థమవుతుంది, లేదంటే మీకు క్లియర్గా అర్థం కాదు. అలాగే మరికొంతమందికి చేరటం కోసం వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయగలరు. tularashi వారిది రాశి చక్రంలో ఏడవ రాశి. వీరి రాశికి అధిపతి శుక్రుడు. tularashi వారి జాతక ప్రకారము వారి జీవితంలో జరగబోతున్నది ఇదే. tularashi వారికి పితృరుణ శాపం వల్ల మీ యొక్క జీవితంలో ఇబ్బందులు చోటు చేసుకోబోతున్నాయి. మీరు మొదలుపెట్టే ప్రతి పనిలో కూడా మీకు విజయం అనేది రావటం చాలా ఆలస్యం అవుతుంది. ఆర్థిక పరంగా కూడా ఎన్నో రకాల ఇబ్బందులను మీరు ఫేస్ చేస్తున్నారు. అలా ఇంకా భవిష్యత్తులో కూడా ఈ ఆర్థిక పరంగా ఎన్నో రకాల ఇబ్బందులను మీరు ఎదుర్కోవటానికి కూడా అవకాశాలు అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి. అయితే ఈ tularashi వారికి పితృరుణ శాపం అనేది ఏ విధంగా కలిగింది, అసలు ఈ శాపం నుంచి మనం ఎలా బయటపడాలి, అసలు ఈ పితృరుణ శాపం అంటే ఏంటి, అలాగే ఈ పితృరుణ శాపం యొక్క ప్రభావం అనేది మీ పైన ఎంతవరకు ఉంటుంది, ఇక ఈ పితృల శాపం నుంచి మనం బయటపడటానికి మీరు చేసుకోవాల్సినటువంటి పరిహారాలు ఏంటి, ఎప్పుడు చేయాలి, ఏ విధంగా ఈ పరిహారం చేసుకోవాలి, అలాగే ఏ దేవత యొక్క ఆరాధన మీకు మేలు కలిగిస్తుంది, ఇలాంటి పూర్తి విషయాలను చక్కగా మనం వీడియోలో ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి.
తులారాశి వారు ఏంటంటే ఎన్ని ముఖ్యమైన పనులు ఉన్నా సరే చూడండి. పూర్తిగా తెలుసుకునే ముందు ఒక్కసారి ఇది వినండి. ఓం శ్రీ పెద్దమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురూజీ శివరామరాజు గారు. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. స్త్రీ పురుష వశీకరణం హండ్రెడ్ పర్సెంట్ చేయబడును. భార్యాభర్తల మధ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, విద్య, ఉద్యోగం, ఆరోగ్య సమస్యలు, ఎటువంటి సమస్యకైనా సరే ఖచ్చితమైనటువంటి పరిహారం చూపబడును. నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. మీ యొక్క అన్ని సమస్యలకు సమాధానం అనేది దొరుకుతుంది. ఇక వీడియోలోకి వస్తే తులారాశి వారు మీరు ఆ పితృ రుణ శాపం నుంచి బయటపడటానికి కొన్ని చిన్న చిన్న పరిహారాలు అనేవి మీరు చేయాల్సి ఉంటుందండి. ఇవి స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, మీరు ఎవరైనా చేసుకోవచ్చు మీ రాశి ప్రకారము. అలాగే ఈ తులారాశి వారిది రాశి చక్రంలో ఏడవ రాశి. వీరి రాశికి అధిపతి శుక్రుడు. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు. మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాల్లో పుట్టిన వారందరూ కూడా తులారాశి వారికి చెందుతారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు కాబట్టి ఈ తులారాశికి చెందినటువంటి వ్యక్తులు పుట్టుకతోటే దృఢ సంకల్పంతో తాము చేసే ప్రతి పనికి కూడా చాలా శ్రద్ధ పట్టి ఏ ఆటంకాలు అనేవి లేకుండా తమ పని తాము చేసుకుంటూ ముందుకు వెళుతూ ఉంటారు. అంటే పారే నది లాంటి వాళ్ళు, పారే ప్రవాహం లాంటి వారు. ప్రవాహము నదులు చూడండి, ఎప్పుడూ కూడా అవి ప్రవహిస్తూనే ఉంటాయన్నమాట, ముందుకు వెళుతూనే ఉంటాయి కానీ ఎప్పుడూ వెనతిరిగి చూసుకోవు. అలాగే వీరు ఎప్పుడూ కూడా నిరాడంబరంగా కనిపిస్తూ ఉంటారు. అంటే వీరికి ఎంత ఆస్తిపాస్తులు ఉన్నాయో కూడా వీరి యొక్క అహంకారం కానీ ఈర్ష్య కానీ అస్సలు ఏమాత్రం గర్వంతో కానీ ఉండరు. అందరితో, సామాన్యులతో చాలా తేలికగా కలిసిపోతూ ఉంటారు. కొంతమంది కొన్ని డబ్బులు రాగానే పొగరుగా అహంకారంగా మాట్లాడుతూ ఉంటారు. కానీ ఈ తులారాశి వారు మాత్రం అలా కాదు. తమ జీవితంలో అంటే వాళ్ళ యొక్క రాశి గుర్తు ఏంటంటే త్రాసు ఉంటుంది కదా, ఆ త్రాసు మాదిరిగా వీళ్ళు చాలా బ్యాలెన్స్గా ఉంటారు. అలాగే వీరి యొక్క వ్యాపార లక్షణం కూడా ఆ త్రాచు అనే సింబల్లోనే మనకు అర్థమైపోతూ ఉంటుందన్నమాట. ఎంతటి ఆస్తిపాస్తులు ఉన్నా కూడా వీరు తొలకకుండా, ఒకరిని నిందించకుండా, ఒకరిని కించపరచకుండా ఎప్పుడూ కూడా అలాగే హుందాగా ప్రవర్తిస్తారు, బ్యాలెన్స్గా ఉంటారు. కష్టం వచ్చినప్పుడు కుంగిపోవటము, సుఖం వచ్చినప్పుడు పొంగిపోవటము ఇది వీరికి చేత కాదు. కష్టంలోనైనా సుఖంలోనైనా సరే ఒకేలాగా ఉండగలుగుతారు. అలాగే వీరు ఎప్పుడూ కూడా కష్టపడి పనిచేసే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఈ తులారాశి వారు ఎప్పుడూ కూడా ఒకరి మంచినే కోరుకుంటారు తప్ప ఎప్పుడు కలలో కూడా ఎవ్వరి యొక్క కీడును కోరుకోరు. వీరు వ్యాపారం చేసి డబ్బులను బాగా సంపాదిస్తారు. తులారాశిలో పుట్టిన వారు రాజకీయ పరంగా కూడా బాగా రాణిస్తారు. అయితే ఈ తులారాశి వారికి ఏంటంటే పితృ రుణ శాపం అనేది ఏ విధంగా తగిలిందంటే వీళ్ళ యొక్క కుటుంబ సభ్యులు తమ పూర్వీకులను అంటే పెద్దవాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళ తల్లిదండ్రులను కావచ్చు లేదా వాళ్ళ ముత్తాతలను తాతలను కావచ్చు, ఇలా వృద్ధులను చూసుకోవటంలో విఫలమైనందుకు మరియు తమకు తాముగా బ్రతకడానికన్నా వారిని అంటే ఆ యొక్క తల్లిదండ్రులను విడిచిపెట్టినందుకు, అలాగే వారికి వార్షిక ఆచారాలు అంటే సార్థకం పితృకార్యాలు చేయకుండా ప్రాథమిక అవసరాలు వంటివి వాటికి కట్టుబాటు ఉండకుండా విఫలమైనందుకు పితృరుణ శాపం అనేది తగులుతూ ఉంది. ఇక ఈ యొక్క తులారాశి వారికి పితృరుణ శాపం కారణంగా ప్రతి విషయంలో కూడా అడ్డంకులు, ఆటంకాలు అనేవి చాలా రకాలుగా ఎదురవుతూ ఉన్నాయి. వీళ్ళు ఏదైనా ఒక పని మీద వెళ్తున్నప్పుడు లేదా ఏదైనా ఒక పనిని ప్రారంభించాలంటే గనక ఆ పని అనేది ముందుకు సాగదు. చాలా రకాలైనటువంటి అడ్డంకులు అనేవి ఏదో ఒక సమస్య రూపంలో, ఏదో ఒక వ్యక్తి రూపంలో వీరికి కనిపిస్తూనే ఉంటాయి, తగులుతూనే ఉంటాయి. అలాగే చిన్న విషయాలలో వాదనలు, గొడవలు తరచుగా వీళ్ళ ఇంట్లో జరుగుతూనే ఉంటాయి. మనశ్శాంతి అనేది కరువు అవుతుందన్నమాట. అప్పుడప్పుడు కూడా ఒక్కొక్కసారి ఆరోగ్యం అనేది బాగోలేక అనారోగ్యం కారణంగా ఆర్థిక మరియు శారీరక సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. అంతేకాకుండా ఈ శాపం కారణంగా కుటుంబంలో చాలా రకాలైనటువంటి ప్రమాదాలు, అంటే ఎక్కువగా వాహన ప్రమాదాలు కావచ్చు, ఏదైనా అంటే ఒక శృతిలో తప్పిపోవటము, ఇలాంటివి చాలా రకాలుగా వీరికి జరుగుతూ ఉంటాయన్నమాట. అంటే ఈ పితృరుణ శాపాల వల్ల ఏంటంటే భార్యాభర్తల మధ్య ఎక్కువగా గొడవలు జరుగుతూ ఉంటాయి. పిల్లలు చెప్పిన మాట వినరు, పిల్లలు చేయి దాటిపోతూ ఉంటారు, ఇల్లు అనుకూలించదు, ఎంత సంపాదించినా కూడా డబ్బు నిలబడదు, అప్పులు చేయాల్సిన పరిస్థితి, అనుకోని నిందలు అనేవి ఎదురవుతూ ఉంటాయి, వాహన ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి, అనారోగ్య సమస్యలు, ఇట్లా ఏదో ఒకటి ఏంటంటే మనశ్శాంతి అనేది ఉండదు. ఏదో కోల్పోయినటువంటి బాధ, ఏదో జీవితం మీద ఒక రకమైనటువంటి విరక్తి, ఇలాంటివన్నీ కూడా ఈ పితృరుణ శాపం వల్ల వీరికి తరచూ చూస్తూ ఉంటారనమాట. అలాగే ఎక్కువ కాలం కుటుంబంలో ఏదైనా శుభకార్యాలు నిర్వహించేందుకు ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. అంతేకాకుండా అంతులేని పేదరికం కూడా సంభవిస్తూ ఉంటుంది. ఉద్యోగం విషయంలో కావచ్చు, వ్యాపార విషయంలో కావచ్చు, ఏదైనా నిర్ణయాలు తీసుకుంటే అది ఆ నిర్ణయం దగ్గర ఆగిపోతుంది, కానీ అది ఆచరణలో పెట్టడం అనేది జరగదు. అలాగే వ్యాపారంలో మంచిగా లాభం వస్తుందని చెప్పేసి కష్టపడి శ్రమిస్తే చాలా నమ్మకంతో ఉంటారు. అంటే మనం ఎంత కష్టపడ్డాం కదా అని చెప్పేసేసి వ్యాపారస్తులు కావచ్చు, ఉద్యోగస్తులు అయితే ఉద్యోగంలో ప్రమోషన్స్ వస్తాయి కదా అని చెప్పి గట్టిగా నమ్మకంతో ఉంటారు. కానీ ఆ ప్రమోషన్ కావచ్చు, ఆ లాభాలు కావచ్చు రావన్నమాట. మీరు ఎంత శ్రద్ధగానో సక్రమంగా చేసినా కూడా శ్రమకు తగ్గ ఫలితం అనేది మీకు దక్కదు. ఆదాయంలో మార్పులు అనేవి చోటు చేసుకోవు. ఎందుకంటే మీకేంటంటే ఈ పితృ రుణ శాపం అనేది వెంటాడుతూ ఉంటుంది. ఇలా ప్రతి దాంట్లో ప్రతి దాంట్లో కూడా మీకు గమనించినట్లయితే అడ్డంకులు అనేవి చాలా ఎక్కువగా ఎదురవుతూ ఉంటున్నాయన్నమాట. అలాగే చివరి వరకు వచ్చేసింది అన్నటువంటి పని కూడా మధ్యలో ఆగిపోవటం లాంటివి జరుగుతూ ఉంటాయన్నమాట. ఎప్పటికప్పుడు మీకు టెన్షన్ను పుట్టిస్తూ ఉంటాయి. ఈ విధంగా ఈ యొక్క tularashi వారికి పితృ రుణ శాపం అనేది వెంటాడుతూ ఉంది. దీని కారణంగా వ్యాపార పరంగా వ్యాపార అభివృద్ధి ఉండదు. కుటుంబ సమస్యలకు మీకు చిన్న చిన్న గొడవలు జరుగుతూ ఉంటాయి. ఈ భార్యాభర్తల మధ్య గొడవలు జరగటము, కొంతమంది అయితే విడిపోయే సమస్యలు కూడా ఉంటూ ఉంటాయి. సంతాన పరంగా కూడా చాలా రకాల సమస్యలు వస్తూ ఉంటాయి. అలాగే మిమ్మల్ని చిన్న చూపు చూడటం చేస్తూ ఉంటారు. ఉద్యోగ ప్ర అంటే పెద్దవాళ్ళకు గౌరవం, తల్లిదండ్రులకు గౌరవం ఇవ్వకపోవటం పిల్లలు ఇలాంటివి చేస్తూ ఉంటారనమాట. ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి, వివాహ ప్రయత్నాలు చేసేవారికి అవేంటంటే జరగవు, చాలా ఆలస్యం అనేవి సంభవిస్తూ ఉంటుందన్నమాట. ఇలా వీరికి సమస్యలు అనేవి తరచుగా రకరకాలుగా యుద్ధమే చేస్తూ ఉంటాయన్నమాట. దాన్ని అధిగమించటం మీకు తెలియక మీరు చాలా అల్లాడిపోతూ ఉంటారు. అసలు దీని యొక్క పరిష్కారం ఏంటి అని చెప్పేసి పదే పదే ఎన్నో రకాలుగా ఆలోచిస్తూనే ఉంటారు. మీరు మీ జీవితంలో ముందుకు వెళ్ళటానికి ఈ పితృరుణ శాపం అనేది అనుకూలించటం మిమ్మల్ని వెనక్కి లాగేస్తూ ఉంటుంది. అంతేకాకుండా ఆరోగ్యపరంగా కూడా ఎన్నో సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. అయితే ఈ యొక్క tularashi వారు ఈ పితృ రుణ శాపం నుంచి బయటపడటానికి, ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి సమస్యల నుంచి విముక్తి పొందాలన్నా సరే, మీరు చేసే ప్రతి పనిలో కూడా తొందరగా ఫలితం రావాలన్నా మీరు కొన్ని పరిహారాలను పాటిస్తే తొందరగా ఈ పితృ రుణ శాపం నుంచి, అలాగే మీకు కలిగేటటువంటి కష్టాలు, ఇబ్బందులు, బాధల నుంచి చాలా తేలికగా బయటపడే అవకాశం అనేది ఉంటుంది. మీరేం చేస్తారంటే ప్రతి అమావాస్య రోజున పేదవారికి ఆహారము, బట్టలు, దానము ఇవ్వటం అలవాటుగా చేసుకోండి. మీకు శక్తికి తగ్గట్లుగా పేదవారికి ఒక్క భోజనం ప్యాకెట్ పెట్టినా అది దానం కిందకే వస్తుంది. ఒక్క పది రూపాయలు ఇచ్చినా అది దానం కిందకే వస్తుంది. మీకు శక్తి ఉంటే వంద రూపాయలైనా ఇవ్వచ్చు. ఇలా మీ శక్తికి తగ్గట్లుగా దానం అనేది మీరు అలవాటుగా చేసుకోండి. డబ్బు రూపంలో కావచ్చు, వస్తు రూపంలో కావచ్చు, ఆహార రూపంలో కావచ్చు, మీకు చేతనైనంత సహాయాన్ని మనస్ఫూర్తిగా వారికి చెయ్యండి. అలాగే ఇంకొక పరిహారం ఏంటంటే రావి చెట్టుకు క్రమం తప్పకుండా మీరు నీటిని పోయండి. అలాగే మీ యొక్క మే మేడ మీదకి పక్షులు ఇలా వస్తూ ఉంటాయి కదండి, వాటికి ఏదైనా ధాన్యపు గింజలను ఆహారంగా అందివ్వండి. పశువులకు ఆహారాన్ని అందివ్వండి. కాకి వస్తుంది కదా, కాకికి ఒక ముద్ద అన్నం పెట్టండి. అంటే కాకుల్లో పితృదేవతలు ఉంటారు. మన పెద్దవాళ్ళు కాకుల రూపంలో తిరుగుతూ ఉంటారని చెప్పేసి మనకు శాస్త్రాల్లో ఉంది. కాబట్టి ప్రతిరోజు కూడా మీరు తినేటప్పుడు ఒక తొలి ముద్దను తీసి కాకికి పెట్టడం వల్ల ఈ పితృదేవతల యొక్క శాపాల నుంచి మీరు చాలా తేలికగా బయటపడగలుగుతారు. అలాగే కుక్కకు కూడా ఆహారంగా ఏదన్నా తినిపిస్తూ ఉండండి. అంటే రొట్టె కావచ్చు, బిస్కెట్ కావచ్చు, ఇలాంటివి. గోమాత, గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు కాబట్టి గోపూజ, గోవులకు అరటి పండ్లు కానివ్వండి, క్యారెట్లు కానివ్వండి, పచ్చిగడ్డిని కానివ్వండి, ఇలాంటివి మీరు పెట్టడం వలన ఆ రూపంలో కూడా మీకు పితృదోషాలు అనేవి తొలగిపోతాయి. ఇంకా సోమవారం రోజున శివాలయానికి వెళ్ళి శివాలయంలో ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించండి. ఇలా చేయటం వలన మీరు పితృరుణ శాపం నుంచి, గత జన్మ పాప కర్మల నుంచి ఖచ్చితంగా బయటపడ పడగలుగుతారు. కాబట్టి మీరేంటంటే ఇవి చాలా సింపుల్గా ప్రతి ఒక్కరూ చేసుకోగలిగేటటువంటి పరిహారాలు అన్నమాట. అలాగే పెద్దవారికి పెట్టుకుంటూ ఉంటారు కదండి ప్రతి సంవత్సరము సంక్రాంతి సమయాల్లో. అలాంటప్పుడు కూడా కొంతమంది ఏంటంటే ఏముందిలే అని చెప్పేసేసి పట్టించుకోరు. మీరు ప్రతి సంవత్సరం ఇలా పెద్దల పండుగలు వచ్చినప్పుడు వారి యొక్క ఫోటోల దగ్గర చక్కగా పూలమాలను సమర్పించి వారికి ఇష్టమైనటువంటి ఆహారాలను వండి పెట్టడం వల్ల మీకు ఈ పితృ రుణ శాపాలు అనేవి ఉండవు. వారి యొక్క ఆశీర్వాదం అనేది మీకు కలుగుతుంది. ఇంకా ఏంటంటే మీకు అంటే కొంతమందికి ఏంటంటే పిల్లలు కావచ్చు, పెద్దవాళ్ళు ఏదన్నా అనారోగ్య పరిస్థితుల్లో ఉన్నటువంటి వారు, ఇంట్లో భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతున్నాయి అని చెప్పేసేసి ఈ పెద్దవాళ్ళని తీసుకువెళ్ళి ఎక్కడన్నా అనాథాశ్రమాల్లో చేర్పించటము, వారిని వదిలేయాలన్న ఆలోచన రావటము, వారిని పదే పదే అవమానించటము, ఇలాంటి పొరపాట్ల వల్ల కూడా మీకు ఈ పితృరుణ శాపాలు అనేవి చాలా ఎక్కువయ్యే అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఎందుకంటే కొంతమంది పెద్దవారు కొంచెం తొందరపడి మాట్లాడుతూ ఉంటారు. అయినప్పటికీ కూడా ఎవరి తప్పు వారికే ఉంటుందండి. మనం మంచితనం అనేది మనల్ని కాపాడుతూ ఉంటుంది. కాబట్టి వాళ్ళు ఏదైనా నోరు జారి మాట్లాడినప్పటికీ కూడా మీరు వారిని ఏమీ అనకుండా ఉండటమే మీకు ఈ పితృరుణ శాపాలనేవి ఇక భవిష్యత్తులో అంటే మీ తరానికి కానీ మీ యొక్క బిడ్డల తరానికి కానీ తగలకుండా కాపాడుతూ ఉంటుందన్నమాట. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న నియమాలు అనేవి మీరు పాటించండి. అంటే మీకు తెలిసిన చుట్టూతా ఉన్నటువంటి పెద్దవాళ్ళు, వృద్ధులు ఇలాంటి వారు ఎవరన్నా ఉంటే వారికి కాస్త అంటే ఇలా తినటానికి ఏదన్నా తిండి కావచ్చు, ఇట్లా మనకి ఎండలు వస్తున్నాయి, ఎండల్లో ఒక గొడుగు కావచ్చు, కాళ్ళకు వేసుకోవటానికి చెప్పులు కావచ్చు, బట్టలు కావచ్చు, ఇలాంటివి మీరు దానం చేయటం వలన మీకు పెద్దగా వీటి వల్ల వీటికి అయ్యే ఖర్చు అనేది ఏమీ ఉండదండి. కానీ ఈ యొక్క దానం ఏంటంటే దోషాలను, దరిద్రాలను, ఈ పితృరుణ శాపాల నుంచి బయటపడేస్తాయన్నమాట. అంటే మనం ఏదో ఆశించి చేయకూడదు. మనం మంచితనం అనేది మనం స్వార్థము అంటే ఏదో స్వార్థంతో ఇలా లాభాలు ఉంటాయి అని చెప్పేసి మనం చేయకూడదండి. మనం చేయాల్సింది మనం మంచితనంతో మనం చేస్తాము. ఆ భగవంతుడు మనకి ఇవ్వాల్సింది మనకిస్తాడనమాట. చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత మహదేవ అంటారు. కాబట్టి ఇలాంటి నియమాలు అనేవి మీరు ఆచరించండి. మీకు ఇవి ఇప్పుడే చేసుకోవాలని ఏమీ లేదు. మీరు ఈ విషయాలు అనేవి తెలుసుకొని ఉండటం వలన మనం చెప్పిన ప్రకారము అమావాస్య తిథుల్లో అలాగే పెద్దలకు పెట్టుకునే సందర్భాలలో ఇలాంటప్పుడు ఈ దానాలు అనేవి మీకు కుదిరినప్పుడు మీరు చేసుకోవచ్చు అనమాట. ఇలా చేయటం వలన మీరు ఆ పితృరుణ శాపాల నుంచి బయటపడగలుగుతారు. అర్థమైంది కదండి tularashi వారు ఏం చేయాలి పితృరుణ శాపం నుంచి బయటపడటానికి ఏంటి అనేది. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమంది tularashi మిత్రులకు చేరి వారు కూడా ఉపయోగించుకునే అవకాశం అనేది ఉంటుంది. మీకు తెలిసినటువంటి tularashi ఫ్రెండ్స్ ఎవరన్నా ఉంటే వారికి కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్లిని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కాబట్టి ఇంకొంతమందికి చేరటం కోసం ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ కామెంట్ బాక్సులో ఓం నమః శివాయ అనే కామెంట్ చేయండి. మరో మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదములు.